ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు దేవుని మాటలు ఆలకించే ముందు చిన్న ప్రార్థనతో మనం వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ఆలకించడానికి మేము సిద్ధపడి ఉన్నాం. మీరు మాతో మాట్లాడండి, మమ్మలను బలపరచండి, మీకు ఇష్టమైన పాత్రలుగా మమ్మలను మలుచుకోమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దినమందు దేవుని యొక్క వాక్యములో నుండి యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 16వ వచనము నుండి 19వ వచనం వరకు ఉన్నటువంటి దైవలేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి, వారు మిమ్మును భ్రమపెట్టుదురు. వారు నన్ను తృణీకరించు వారితో మీకు క్షేమము కలుగునని యెహోవా సెలవిచ్చిననియు, ఒకడు తన హృదయ మూర్ఖత చొప్పున నడవగా వానితో మీకు కీడు రాదనియు చెప్పుచు యెహోవా ఆజ్ఞను బట్టి మాటలాడక తమకు తోచిన దర్శనమును బట్టి పలుకుదురు. యెహోవా మాట విని గ్రహించినట్లు ఆయన సభలో నిలుచువాడెవడు? నా మాటను గ్రహించినట్లు దాని లక్ష్యము చేసిన వాడెవడు? ఇదిగో, యెహోవా యొక్క మహోగ్రతయను పెనుగాలి బయలు వెళ్ళుచున్నది, అది భీకరమైన పెనుగాలి, అది దుష్టుల తల మీదికి పెళ్ళున దిగును అంటూ దేవుడు భయంకరమైనటువంటి మాటలు దేవుని యొక్క ప్రజలైనటువంటి యూదా దేశస్థులతో చెప్పుచున్న మాటలు మనం చదువుకున్నాం. యిర్మీయా భక్తుడు యూదా ప్రాంతంలో ఇశ్రాయేలు ప్రజలకు లేదా యూదా ప్రజలకు బోధ చేసి ప్రవచనాలు చెప్పినటువంటి భక్తుడు. మనందరికీ తెలుసు, యిర్మీయా భక్తుడిని విలాప ప్రవక్త అని పిలుస్తాం. ఎందుకంటే తన ప్రజల పాపమును బట్టి రాబోచున్నటువంటి ఉగ్రతను బట్టి ఎంతగానో విలపించినటువంటి ప్రవక్త యిర్మీయా ప్రవక్త. అంతేకాదు, ఏ దినాల్లో ఆయన పరిచర్య చేశాడు అంటే దాదాపుగా నలుగురు రాజులు పరిపాలించినటువంటి దినాల్లో, అందులో ఒక్క రాజు మాత్రం కొంత మటుకు దేవునికి అనుకూలంగా జీవించడానికి ప్రయత్నం చేశాడు, తన ప్రజలను దేవుని వైపు మళ్లించడానికి ప్రయత్నం చేశాడు. కానీ మిగిలిన రాజులు భయంకరమైనటువంటి పాపపు జీవితాన్ని జీవిస్తూ ప్రజలను దేవునికి విరోధముగా నడిపించినటువంటి దినాల్లో యిర్మీయా భక్తుడు తన పరిచర్య చేసినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తాం. యిర్మీయా భక్తుడు పరిచర్య చేసినటువంటి దినాల్లో చెడ్డ ప్రవక్తలను, అబద్ధ ప్రవక్తలను, ఏదైతే మనుషులకు అనుకూలంగా అనిపిస్తాయో ఆ మాటలను వారి యొక్క సొంత ఉద్దేశాలు చొప్పున ప్రవచించినటువంటి ప్రవక్తలు జీవించిన దినాలు, ఆ ప్రవక్తలను ప్రోత్సహించినటువంటి రాజులు పరిపాలించిన దినాల్లో యిర్మీయా భక్తుడు దేవుని మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా దేవునికి అనుకూలంగా జీవించకుండా దేవునికి విరుద్ధంగా బ్రతుకుతూ ప్రవక్తలేమో రాజులను కానీ ప్రజలను కానీ ఏం పర్వాలేదు, దేవుడు మనకు క్షేమాన్ని కలుగజేస్తాడు, సమాధానకరమైన దినాలు మన ముందున్నాయి అని చెప్తున్నాడు. కానీ వాస్తవంగా చూసినట్లయితే అప్పటికే దేవునికి విరోధంగా జీవించినటువంటి ఇశ్రాయేలు దేశము 10 గోత్రాలు చెరలోనికి కొనిపోబడ్డాయి అష్షూరు దేశస్థుల చేత. ఆ తదుపరి వీరున్నటువంటి కాలం ఏంటంటే ఇశ్రాయేలును చూచి కూడా నేర్చుకోకుండా యూదా ప్రజల 2 గోత్రాల వారు, మిగిలినటువంటి శేషించినటువంటి గోత్రాల వారు దేవునికి విరోధంగా జీవిస్తూ ఉన్నారు. ఒక గొప్ప ప్రళయం వాళ్ళ మీదకి రాబోతా ఉంది. అటువంటి దినాల్లో వారు జీవిస్తున్నారు. అష్షూరు సామ్రాజ్యం వారి యొక్క బలాన్ని పోగొట్టుకుంది. ఇప్పుడు బబులోను సామ్రాజ్యం లేచి ఆయా ప్రపంచ దేశాలను తన స్వాధీనంలోనికి తెచ్చుకుంటూ తన యొక్క రాజ్యాన్ని, తన యొక్క సామ్రాజ్యాన్ని విస్తరింపజేసుకుంటూ యూదా దేశం వరకు కూడా వచ్చేటువంటి పరిస్థితులు. యూదా ప్రజలు, యూదా రాజులు ఏం చేస్తూ ఉన్నారంటే, కొంతసేపు ఐగుప్తు వారు ఎవరైతే వారి 430 సంవత్సరాలు బానిసత్వంలో బంధించి ఉంచారో ఆ ఐగుప్తీయుల వైపు వెళుచు, ఐగుప్తీయులు మాకు, ఐగుప్తు రాజులు కానీ ఐగుప్తు ప్రజలు కానీ మాకు ఆశ్రయాన్ని కల్పిస్తారు అని చెప్పుకుంటూ వారు ఐగుప్తు వైపు పరుగులు పెడతా ఉన్నారు. కొంతమంది రాజులు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. వస్తున్నటువంటి భయంకరమైనటువంటి ఉప్పెన లాంటి బబులోను సామ్రాజ్యానికి తిరుగుబాటు చేస్తున్నారు. కొంత మట్టుకు వారు వారి స్వాధీనంలో ఉంటూ పన్నులు చెల్లించవలసిన పరిస్థితుల్లో మాకేం పర్వాలేదు, ఐగుప్తు సహాయం చేస్తుందంటూ కొంతసేపు పన్నులు చెల్లించడం, కొంతసేపు వారికి తిరుగుబాటు చేయటం. యిర్మీయా భక్తుడు చెప్తున్నాడు, మీ పాపాలను బట్టి దేవుడు మిమ్మల్ని శత్రువుల చేతికి అప్పగించాడు కాబట్టి మీరు వారు చెప్పినట్లుగా జీవించండి. వారికి పన్నులు కట్టాలంటే పన్నులు కట్టండి, మిమ్మల్ని చెరలోకి తీసుకొని వెళ్తే చెరలోనికి వెళ్ళండి, చెరలోనికి వెళ్ళి వారికి తిరుగుబాటు చేయొద్దు, వారితో యుద్ధాలు చేయొద్దు. ఎందుకంటే దేవుడే మనల్ని వారి చేతులకు అప్పగించాడు, ఆయన తిరిగి తీసుకురావాల్సినటువంటి సమయంలో తీసుకొస్తాడు. అంత మట్టుకు మీరు చక్కగా ఏ దేశంలో ఉన్నారో ఆ దేశంలో పెళ్ళిళ్ళు చేసుకోండి, ఇల్లు కట్టుకోండి, దేవుడు తిరిగి తెచ్చే వరకు మీరు అక్కడే ఉండండి, తిరుగుబాటు అయితే మాత్రం మీరు చేయొద్దని యిర్మీయా భక్తుడు ఇది దేవుడు చేసిన కార్యం అని చెప్తూ ఉన్నాడు. భయంకరమైన ప్రళయం రాబోతుంది అని చెప్తూ ఉంటే మరొక ప్రక్కన అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు ఏం చెప్తున్నారంటే, ఏం పర్వాలేదు, దేవుడు మన పట్ల ఉన్నాడు, దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు అని బోధ చేసేటువంటి దినాల్లో యిర్మీయా భక్తుడు జీవించాడు. ఆయన రాసిన ప్రవచనాన్ని, ఆ యొక్క పత్రికను కూడా రాజుగారు చింపి పడేసినటువంటి దినాలు, యిర్మీయా భక్తుడు తీసుకొని వెళ్ళి భయంకరమైనటువంటి చావు గోతిలో పడేసినటువంటి దినాలు. దేవుని దయ వల్ల ఒక నపుంసకుని ద్వారా యిర్మీయా భక్తుడు బయటకు తేబడ్డాడు. ఆయన ఐగుప్తుకు కూడా బలవంతంగా కొనిపోబడ్డాడు తన యొక్క స్నేహితుల చేత అని చరిత్ర చెబుతా ఉంది. ప్రియులారా, ఈ వచనాల్లో నుంచి మనం నేర్చుకున్నప్పుడు దేవుని యొక్క తీర్పు ప్రజల మీదకి వచ్చేటప్పుడు ప్రజలు అప్రమత్తం అవ్వాలి, కానీ పర్వాలేదులే బాగుంది అని ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. It is a dangerous place to be. అలా అనుకుంటే మనం ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము అని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో నుంచి ఈ రోజున బోధ చేస్తున్నటువంటి బోధకులమే కానివ్వండి, ప్రవచించే వారే కానివ్వండి, దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి వాక్యాన్ని బోధించడానికి మానుకొని, దాన్ని మానుకొని ఏదైతే ప్రజలను మోటివేట్ చేస్తాయో, ఈ రోజుల్లో ఫేస్బుక్ ట్యాగ్ లైన్ కూడా ఏమని పెట్టుకుంటున్నారంటే మోటివేషనల్ స్పీకర్. అంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా మేము మోటివేట్ చేస్తూ ఉంటామండి, మిమ్మల్ని ఎప్పుడు కూడా మిమ్మల్ని బలపరుస్తూ ఉంటామండి, ఎప్పుడు ఖండించము, ఎప్పుడు సరిచేయము, మన జీవితాలు మార్చుకోవాలనేటువంటి సత్యాన్ని మేము ఎప్పుడు కూడా జ్ఞాపకం చేయము. ఎందుకంటే అది మనుషులకు వినడానికి అంత సొంపుగా ఇంపుగా అనిపించదు. కాబట్టి అలాంటి బోధలు కాదండి. మేము ప్రవచనం చెప్పినా సరే మిమ్మల్ని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడనే చెప్తాం, కానీ వేరే విధంగా ప్రవచనాలు చెప్పం. వాక్యం బోధించినా సరే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడనే చెప్తాం, కానీ మనం క్షేమంగానే ఉంటామని చెప్తాం. కానీ దేవుడు మన పైకి తీర్పు తీసుకురాబోతున్నాడు, మన బ్రతుకులు సరి చేసుకోవాలని ఎప్పుడు కూడా బోధించమన్నట్లుగానే ఈరోజు బోధకుల పరిస్థితులు కూడా ఉంటూ ఉన్నాయి. ఈరోజే కాదు, ఆది కాండం నుంచి మనం చూసినట్లయితే అనే మానవ చరిత్ర చూసుకుంటూ వచ్చినట్లయితే ఏదైతే అసత్యమైందో దాన్ని నమ్మటం మొదలుపెట్టారు. అసత్యమైనటువంటి సాతాను బోధలను ఆదాము హవ్వలు నమ్మారు. ఆ తర్వాత అనేక మంది అలా నమ్ముకుంటూ వచ్చారు. అసత్యమైనటువంటి అబద్ధ బోధకుల బోధలను, అసత్యమైనటువంటి ప్రవచనాలను రాజులు ప్రజలు నమ్మారు. ఇక్కడ కూడా యిర్మీయా భక్తుడు కూడా చెప్తున్న ప్రవచనాలను నమ్మకుండా దానికి విరోధంగా వారు జీవిస్తూ ఉన్నారు. అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితిలోనికి మనల్ని కొని తెస్తుంది అన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అబద్ధ ప్రవక్తలు లేదా అబద్ధ బోధకుల్ని మనం గుర్తించాలి. గుర్తించి ఇది అబద్ధమా, వాక్యానుసారమైనదా, వాక్యాన్ని వంకరగా తిప్పుతున్నారా, అది అనుకూలంగా మనకు మార్చి చెప్తా ఉన్నారా, మన దురద చెవులను గోకే విధంగా అది ఉందా, లేకపోతే మన జీవితాలు సరి చేసుకుని ఆధ్యాత్మికంగా దేవునికి దగ్గరయ్యి దేవునికి ఇష్టమైన జీవితాలు జీవించడానికి తగినట్లుగా అది ఉపయోగపడుతుందో మనం తెలుసుకోవాలి. ఏ విధంగా తెలుసుకోగలుగుతాము? యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 16వ వచనం నుంచి మనం చదువుకుంటూ వెళ్తే, మొట్టమొదటగా అబద్ధ ప్రవక్తల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో దేవుడు ఈ యొక్క ప్రవచన గ్రంథం ద్వారా తెలియజేస్తున్నాడు. అబద్ధ ప్రవక్తల యొక్క స్వభావం, the nature of the prophecies, వారి యొక్క ప్రవచనాల యొక్క స్వభావం ఎలా ఉంటుంది, ప్రవక్తల స్వభావం ఎలా ఉంటుంది, వారి ప్రవచనాలు ఏ విధంగా ఉంటాయి అని మనం ఆలోచన చేస్తే 16వ వచనంలో దేవుడు అంటాడు, యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 16వ వచనంలో, సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి. మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి, వారు మిమ్మును భ్రమ పెట్టుదురు. వారు మిమ్మును భ్రమ పెట్టుదురు. They will fill you with false hope అని ఎన్ఐవి తర్జుమాలో ఇచ్చాడు. They will fill you with false hope. వారు మిమ్మును భ్రమ పెట్టుదురు. ఎలాంటి భ్రమ అంటే, ఎడారిలో మనం నడుస్తూ ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి మండుటెండలో మనం ఉన్నప్పుడు, దూరాన ఆ ఎండ ఆవిరి మనకి ఏ విధంగా కనబడుతుంది అంటే, నీళ్ళ కుంట అక్కడ ఉందేమో అని మనం అనుకుంటాం. భ్రమ, అది మనకు ఇల్యూజన్, హాల్యూజినేషన్. అలాగ మిమ్మలను మీ వారి యొక్క ప్రవచనముల చేత, వారి యొక్క బోధల చేత భ్రమలో జీవింపజేస్తూ ఉంటారు. ఇదిగో దేవుని దగ్గరకు వస్తే దేవుడు అసలు ఏ సమస్య లేకుండా మీకు చేస్తాడు, కాబట్టి మీకున్న అప్పులన్నీ పోవాలంటే మీరు ఇష్టం వచ్చినట్లుగా జీవించండి, కానీ ఇక్కడ మీరు కానుకలు ఇచ్చారంటే మీ అప్పులన్నీ పోతాయని అబద్ధ బోధ విని దేవుని దగ్గరికి వచ్చి బాప్తిసం పొందిన వారు మరలా వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వారు అనేక మంది లేకపోలేరు. ఎందుకంటే ఎప్పుడైతే వారు అబద్ధ బోధలను వింటారో, అబద్ధ ప్రవచనాలను వింటారో, వారు ముందు నిరీక్షణతో నింపబడతారు. కానీ అది భ్రమపరచు ఆత్మ. అది నిరీక్షణ, నిజమైన నిరీక్షణ కాదు. ఫాల్స్ హోప్ అంటారు. అంటే అబద్ధపు నిరీక్షణ. కానీ కొంతకాలం ఆ నిరీక్షణతో నింపబడిన వారై ఉద్రేకంతో ముందుకెళ్తూ ఎన్నో చేస్తూ ఉన్నప్పుడు, వారు దేని కొరకైతే నిరీక్షించారో వారు దాన్ని పొందుకోనప్పుడు తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహలకు వారు గురైపోతూ ఉంటారు. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఇటువంటి ప్రవక్తల స్వభావం ఎలా ఉంటుంది, ఇటువంటి ప్రవక్తల యొక్క ప్రవచనాల యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే, వారి ప్రవచనాలు భ్రమపరచు ప్రవచనాలుగా ఉంటాయి. వారు భ్రమపరచు వారుగా ఉంటారు. వారు మనకి లేని ప్రతిదాన్ని కూడా ఉన్నట్టుగా మనకు చూపించేస్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడేవారు, దేవుని యొక్క మాట లేకుండానే వారు ప్రవచించేవారుగా ఉంటారు. అందుకే వారి యొక్క ప్రవచనాలు, వారి యొక్క బోధలు భ్రమ పెట్టేవిగా ఉంటాయి. మనం ఎలాగంటే నిజాన్ని బోధిస్తే ఎవరు నమ్మరు, కానీ భ్రమపరచబడినప్పుడు ఆ మాయలో పడి కొట్టుకొని పోతూ ఉంటారు. అందుకే ఇలాంటి బోధలు వినడానికి మనుషులు ఎగబడుతూ ఉంటారు అన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటి వారు ఏ విధంగా ఉంటారు, వారు ఎలాంటి భయంకరంగా భ్రమపరుస్తూ ఉంటారు అంటే, యూదా పత్రికలో మొదటి అధ్యాయం 12వ వచనంలో, యూదా పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో రెండవ లైన్లో ఈ మాట చెప్పబడుతుంది. వారు నిర్జల మేఘములుగా ఉంటారట. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగా ఉంటారు. మేఘాలున్నాయి అనుకుంటాం కానీ వర్షం పడదు. ఇప్పుడు మేఘాలున్నాయి, వర్షం పడుతుంది. కానీ మేఘాలుండి వర్షం పడకపోతే గాలి చేత అది కొట్టుకొని పోతూ ఉంటే అది నిర్జలమైనటువంటి మేఘము, మనకు పనికిరానటువంటి మేఘం. చూస్తే అబ్బా మేఘాలున్నాయి అనుకుంటాం, ఎంత సంబరపడిపోతామో. కానీ దాని వలన వర్షం రాదు, ప్రయోజనము లేదు అని యూదా పత్రికలో మొదటి అధ్యాయం 12వ వచనంలో యూదా భక్తుడు పరిశుద్ధాత్మావేశం చేత తెలియజేస్తా ఉన్నాడు. వారి యొక్క స్వభావాన్ని యిర్మీయా భక్తుడు 23వ అధ్యాయము 16వ వచనంలో చెబుతా ఉన్నాడు. వారి మాట ఆలకించొద్దు, వారు మిమ్మను భ్రమ పెట్టుదురు. వారు భ్రమ పెట్టేవారిగా ఉంటారు. వారి ప్రవచనాలు భ్రమ పెడతాయి. మన ఊహకు మించినటువంటి ప్రవచనాలు వారు మనకు చెప్పేవారుగా ఉంటారు. రెండవది, వారి ప్రవచనం యొక్క మూలం ఎక్కడి నుండి వస్తుంది? What is the source of their prophecies? వారు చెప్పే ప్రవచనాలు, వారు చెప్పే బోధ ఎక్కడి నుండి వస్తుంది అంటే, దేవుని వాక్యంలో యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయంలో 17వ వచనంలో మనం చూసినట్లయితే, 17వ వచనంలో మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యంలో మనకు కనబడేది ఏంటంటే, ఒకడు తన హృదయ మూర్ఖత చొప్పున నడువగా వానితో మీకు కీడు రాదని చెబుతూ యెహోవా ఆజ్ఞను బట్టి మాట లాడక తమకు తోచిన దర్శనమును బట్టి పలుకుదురు. ఎక్కడి నుంచి వస్తుంది? What is the source of their prophecies? వారి యొక్క ప్రవచనాల యొక్క మూలం ఏంటంటే వారికి తోచినది వాళ్ళు చెప్తారట. యెహోవా ఆజ్ఞను బట్టి కాదు. వారు మాటలాడే మాటలు తమకు తోచిన దాన్ని బట్టి దర్శనమును పలుకుతూ ఉంటారు. వారికి తోచిన దర్శనమును బట్టి మాట్లాడుతూ ఉంటారు. వారేదో ఊహించుకుంటారు, వారేదో అనుకుంటారు, చెప్పాలనుకున్నది చెప్పేస్తూ ఉంటారు. వారికి తోచిన దాన్ని చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. The source of their prophecies దేవుడు కాదండి. ఆ మూలము దేవుని దగ్గర నుంచి అది రావడం లేదు. అది వారి సొంత ఆలోచనల గుండా అది వస్తుందని దేవుడు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారి సొంత మనస్సులో నుండి. 12వ వచనములో అంటాడు దేవుడు, క్షమించండి, 18వ వచనములో అంటాడు, యెహోవా మాట విని గ్రహించినట్లు ఆయన సభలో నిలుచువాడెవడు? దేవుని సన్నిధిలో నిలవబడి ఆయన మాటను విని దానిని గ్రహించిన వాడు ఎవడైనా ఉన్నాడా? అలాగ లేదే, వాళ్ళ సొంత మాటలు చెప్తూ ఉన్నారే. 18వ వచనములో రెండవ లైన్లో అంటాడు, నా మాటను గ్రహించినట్లు దాని లక్ష్యము చేసిన వాడెవడు? నా మాటను లక్ష్య పెట్టిన వాడెవడు? దాన్ని విన్నవాడెవడు? అలాంటివి చేయకుండా తమ సొంత ఆలోచన ప్రకారం ప్రవచిస్తూ ఉన్నారు. తమ సొంత ఆలోచన ప్రకారం వారు మాట్లాడుతున్నారు, బోధిస్తున్నారని దేవుడు బోధకుల గురించి, ప్రవక్తల గురించి ప్రత్యేకంగా ఇక్కడ చెప్తా ఉన్నాడు.
అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ పట్టణంలో నడుచుకుంటూ వెళ్తున్నటువంటి సమయంలో, ప్రార్థనా సమయంలో వారు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక యవన బాలిక కేకలు పెడతా ఉంది. ఏమని? వీరు దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క సేవకులని. అబ్బా, ఎంత మాట చెప్పింది మా గురించి అని వాళ్ళు సంతోషపడిపోకుండా సాతానును గద్దించారు. ఎందుకంటే ఆమె దెయ్యం బట్టి సోదె చెప్పే ఆమె కాబట్టి. చాలాసార్లు సోదె అనేది దేవుని పేరట చెప్పే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అది దేవుని నుండి వచ్చేది కాదు. అయితే వాళ్ళ సొంత ఆలోచనలు, లేకపోతే సాతాను యొక్క ప్రేరణ చేత చెప్పేవారిగా ఉంటాయని మనం లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యాల గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనం నుండి 32వ వచనం వరకు చదువుకుంటూ వెళ్తూ ఉంటే ఈ సంఘటన మనకు కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత యిర్మీయా భక్తుడు అంటాడు 23వ అధ్యాయంలోనే 17వ వచనంలో మరలా మనం చూస్తే యిర్మీయా భక్తుడు చెప్పే మాట ఏమిటంటే, ఎవరికి ఈ మాటలు చెప్పబడతాయి? ఎవరు ఈ మాటలు వింటారు? ఎవరి కోసం ఈ అబద్ధ ప్రవక్తలు అబద్ధ ప్రవచనాలు చెప్తారు అంటే 17వ వచనంలో వారు నన్ను తృణీకరించిన వారితో అని అంటాడు దేవుడు. అబద్ధ ప్రవక్తలు ఎవరితో ఈ మాటలు ప్రవచిస్తారంటే దేవునిని తృణీకరించిన వారికి ప్రవచిస్తారు. దేవుని మాట వినేవారికి కాదండి. దేవుని మాట వినేవాడు అబద్ధ ప్రవచనాలు వినడు, అబద్ధ బోధలు వినడు, వాడిని సంతోషపెట్టే మాటలు వినడు. దేవుడు నాతో ఏం మాట్లాడతాడు అని, ఇది దేవుని వాక్యమా కాదా అని ప్రవచనమైతే ఆత్మలను విమోచిస్తూ, లేకపోతే బోధ అయితే దేవుని యొక్క వాక్యంలో పరిశీలన చేస్తూ, బెరయా సంఘములో ఉన్నట్లుగా ఏ విధంగా వారు దేవుని వాక్యాన్ని పరిశీలించారో ఆ విధంగా పరిశీలిస్తూ దేవుని వాక్యాన్ని వారికి అప్లై చేసుకొని అన్వయించుకొని వారి జీవితాలు సరి చేసుకునే వారిగా ఉంటారు. కానీ దేవునికి విరోధంగా జీవించేవారు వారు ఏం చేస్తారంటే ఈ అబద్ధ బోధకుల అబద్ధ ప్రవక్తల మాటలు వింటూ ఉంటారని దేవుడు సెలవిస్తున్నాడు. వారు నన్ను తృణీకరించు వారితో. ఎవరి కోసం ఈ అబద్ధ బోధలు అబద్ధ ప్రవక్తలు అంటే దేవునిని తృణీకరించే వారు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ 2వ పత్రికలో 4వ అధ్యాయం 2వ వచనం నుంచి అంటాడు. 2వ తిమోతి 4:2 నుంచి, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుము, బుద్ధి చెప్పుము. చూడండి, ఖండించటం, బుద్ధి చెప్పటం, సరిచేయటం ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. ఇవి ఏదైనా ఒక బోధకునిలో మనం టెలివిజన్లో చూసేవారు కానీ, యూట్యూబ్లో చూసేవారు కానీ, లేకపోతే ఎక్కడైనా సరే అసలు ఇది ఎక్కడ కనపడకుండా కేవలం ఎంకరేజ్మెంట్ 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 అనుకుంటూ చెప్పేవారు ఉన్నారనుకోండి, మోటివేషనల్ స్పీకర్స్ ఉంటారు చూసారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక ప్రవక్త ప్రవచనం చెప్తా ఉన్నప్పుడు కేవలం తన రికార్డు మొత్తం కూడా పాజిటివ్ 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 పాజిటివే చెప్తాడు ఆయన. అమెరికా వెళ్తారు మీ పిల్లలు, అక్కడ చదువుకుంటారు, లేకపోతే అది చేస్తారు, ఇది చేస్తారు, అది సాధిస్తారు, మీ బిజినెస్ బాగుంటుంది, ఓన్లీ ఇది మాత్రమే చెప్పేవాడు. ఒకటే దేవుడు ఎప్పుడు చెప్పిన ఇది ఒకటే చెప్తాడు. కొంతమంది సరి చేసుకోమని చెప్పడా?
అప్పుడు మనం జాగ్రత్త పడిపోవాలి. ప్రియులారా, గద్దించు, ఖండించు, బుద్ధి చెప్పు అని చెప్తూ 3వ వచనంలో ఎలాంటి వారు అబద్ధ బోధకుల్ని, అబద్ధ ప్రవక్తల్ని తమ చుట్టూ చేర్చుకుంటారు అంటే, జనులు హితబోధను సహింపక, అంటే హితబోధ అంటే మంచి బోధ, మంచిగా జీవించమని చెప్పే బోధను సహించక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు, వారికి ఏ దురాశలైతే ఉన్నాయో వాటిని ప్రేరేపించేటువంటి, వాటికి అనుకూలమైనటువంటి బోధకులను తమ కొరకు పోగు చేసుకొని, అలాంటి బోధకులను మాత్రమే పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. కల్పనా కథలు వైపు తిరుగునకు కాలం వచ్చును. అనేక మంది అనవసరమైనటువంటి కల్పనా కథలు చెప్పేటువంటి వారి వైపు తిరిగి వారిని వారి చుట్టూ చేర్చుకొని వారి దురద చెవులకు వాటిని గోకే విధంగా ఉండే బోధలు కానీ ప్రవచనాలు కానీ వినడానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉండే దినాలు రాబోతూ ఉంటాయి. కాబట్టి తిమోతి, నువ్వు బోధ చేస్తూనే ఉండు, ఓపికతో ఖండిస్తూనే ఉండు, బుద్ధి చెబుతూనే ఉండు, గద్దిస్తూనే ఉండు అని గురువుగారైనటువంటి పౌలు గారు శిష్యుడైనటువంటి తిమోతికి బోధిస్తున్నట్లుగా మనం చూస్తాం. పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రియులారా, అహాబు రాజు కూడా అంతే. అహాబు రాజు దేవునికి విరోధంగా జీవించిన వాడు. తన భార్య యెజెబెలు సంగతి కూడా మనకు తెలిసిందే. ఆయన ప్రవచనం చెప్పించడానికి ఒక ప్రవక్తను పిలిచినప్పుడు ఆ ప్రవక్త ఏం చేస్తూ ఉంటాడంటే, ఎప్పుడు చూసినా సరే నీకు చెడే జరిగిద్దని చెప్తాడు. ఎందుకంటే అహాబు చెడుగా జీవిస్తున్నాడు కాబట్టి దేవుని తోడు అతనికి లేదు. కాబట్టి నీ బ్రతుకు మార్చుకోవాలని చెప్పాలి. కాబట్టి దేవుణ్ణి ఏది అడిగినా సరే నీ జీవితంలో ఇది సరిగ్గా జరగదు, యుద్ధానికి వెళ్ళాను ప్రభు, వెళ్ళాలా వద్దా అంటే నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళావంటే మాత్రం ఓడిపోతావు, నేను నీతో రాను అని దేవుడు చెప్పేస్తూ ఉంటాడు ఆ ప్రవక్త ద్వారా. కానీ ఆ ప్రవక్త మాటలు వినకుండా దాదాపుగా 400 మంది అబద్ధ ప్రవక్తలను పోగేసుకొని, వెళ్ళు, యుద్ధానికి వెళ్ళు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, గొప్ప విజయాన్ని ఇస్తాడు. ఎందుకంటే అలాంటి మాటలు మోటివేషన్ కావాలి కదా మనకి ఏదైనా చేయాలంటే. అలాంటి మాటలు భలే సొంపుగా ఉంటాయి. ఈయనేంటి, ఈ ప్రవక్త ఏంటి, అందరూ ఒకటి చెప్తే 400 మంది ప్రవక్తలు ఒకటి చెప్తుంటే వీడు ఒక్కడే ఒకటి చెప్తాడా? ప్రియబిడ్డలారా, పోగేసుకున్నాడు 400 మంది ప్రవక్తల్ని పోగేసుకున్నాడు. ఈ చరిత్ర అంతా చెప్పడానికి సమయం లేదు, కానీ మీకు వీలైనప్పుడు చదువుకోండి. రాజుల మొదటి గ్రంథము 22వ అధ్యాయంలో అద్భుతమైనటువంటి ఆ యొక్క ఏ విధంగానైతే అబద్ధ బోధలను, అబద్ధ ప్రవక్తలను వెంబడిస్తూ ఉన్నాడో, వారిని చుట్టూ చేర్చుకున్నాడో అహాబు రాజు గురించి అక్కడ చక్కగా రాయబడతా ఉంది. అదే అంటాడు అపోస్తలుడైన పౌలు, సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును అంటాడు. దేవుడు కూడా యిర్మీయా భక్తుని ద్వారా పలికించే మాట యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయంలో మనం చూస్తాము.
నన్ను తృణీకరించు వారితో. ఎవరికి ఈ ప్రవచనాలు ఎవరి దగ్గర ఇవి సాగుతాయంటే దేవుణ్ణి తృణీకరించేవారు, దేవుని మాట వినకుండా జీవించేటువంటి వారు. వారు ఏ విధంగా ఉంటారు అంటే దేవుని యొక్క వాక్యాన్ని వినేవారుగా ఉండరు వారు. 17వ వచనంలో మనం చదివితే వారు ఏం చెప్తారు? తృణీకరించే వారితో అబద్ధ ప్రవక్తలు ఏం చెప్తారంటే మీకు క్షేమము కలుగునని చెప్తారు. యిర్మీయా భక్తుడు ప్రక్కనేమో మీకు క్షేమము కలగదు, మీరు దేవునికి విరోధంగా పాపం చేశారు, అందుకే దేవుడు శత్రువుల చేతికి మిమ్మల్ని అప్పగించి వేయబోతా ఉన్నాడు. సరే, దేవుడు అప్పగిస్తా ఉన్నాడు కదా, ఆ శిక్ష పూర్తయ్యే వరకు, ఆ క్రమశిక్షణ పూర్తయ్యే వరకు మీరు అక్కడ భద్రత క్షేమంగా ఉండండి, లేకపోతే అక్కడ మీరు కష్టాలు అనుభవించవలసి వచ్చినా సరే మీరు తొందరపడొద్దు, తిరుగుబాటు చేయొద్దు, దేవుడిచ్చిన శిక్ష కాబట్టి అనుభవించండి, దేవుడు మరలా మనల్ని తీసుకొస్తాడని చెప్తే ఆహా మాకు అక్కర్లేదు, మేము తిరుగుబడతాం, మాకేం పర్లేదు, మేము యుద్ధం చేస్తాం, గెలుస్తాం, క్షేమకరమైన సమాధానకరమైన దినాల్లో మేము బ్రతుకుతాం, మేము ఎక్కడికి పోము అని అనుకునేవాళ్ళు కొంతమంది. మాకు ఐగుప్తు సహాయం చేస్తుంది, మేము క్షేమంగానే ఉంటాం, దేవుడు శిక్షించినా సరే మేము తప్పించుకోగలం, మేము సరి చేసుకొని అవసరం లేదు, సరి చేసుకోకుండానే తప్పించేసుకుంటాం అని అబద్ధ బోధకుల మాటను వినేటువంటి వారు. అలాంటి వారితో ఏమని పలుకుతారు? మీకు క్షేమము కలుగునని యెహోవా సెలవిచ్చాడు. తన హృదయపు మూర్ఖత చొప్పున నడవగా, అలాంటి వారితో, హృదయపు మూర్ఖత చొప్పున నడిచేటువంటి వారితో ఏం చెప్తారు ఈ అబద్ధ ప్రవక్తలు అంటే మీకు కీడు రాదు అని చెబుతూ యెహోవా ఆజ్ఞను బట్టి మాట్లాడక తమకు తోచిన దర్శనమును బట్టి పలుకుతూ ఉంటారు. కీడు రాదండి మీకు, ఏం పర్వాలేదండి, మీ మనసు మార్చుకొని అవసరం లేదు, మీరు మంచోళ్ళండి. ఈ మాట వినడానికి మనం ఎంతగానో ఇష్టపడతా ఉంటాం. మీరు చాలా మంచోళ్ళండి. మన హృదయాలు దేవునికి ఎరుకై ఉన్నవి, మన ఆలోచనలు, మన క్రియలు అన్నీ దేవునికి తెలుసు. మీరు మంచోళ్ళండి అని పక్కన వాళ్ళు సిఫారసు చేస్తే మనం సంబరపడిపోతే సరిపోదు, కానీ మనల్ని మనము పరిశీలించుకొని ప్రభు సన్నిధిలో సరిచేసుకునే వారిగా ఉండకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో మనం జీవించేవారుగా ఉంటాం. దేవుని సన్నిధిలో నిలబడి అటువంటి వారు దేవుడిచ్చిన ప్రవచనాన్ని పలకరు, దేవుడిచ్చిన బోధన చేయరు అనుకుంటూ 18వ వచనంలో చెబుతూ ఉంటాడు. అయితే ఏం జరుగుతుంది అలాంటి వారికి? 19వ వచనంలో, ఇదిగో యెహోవా యొక్క మహోగ్రతయను పెనుగాలి బయలు వెళ్ళుచున్నది, అది భీకరమైన పెనుగాలి, అది దుష్టుల తల మీదకి పెళ్ళున దిగును, పెళ్ళున దిగును. పెళ్ళున అనే మాట మనకు తెలుసు. ఉదాహరణకి ఒక చెట్టు కింద నిలబడ్డాం అనుకోండి, వర్షం పడేటప్పుడు సడన్గా మనము అనుకోని క్షణములో పెళ్ళున అంటాం. అనుకోని క్షణములో ఒక కొమ్మ ఇరిగి మన మీద పడితే పెళ్ళున, తప్పించుకునే సమయం కూడా లేకుండా పడిపోద్ది, పెళ్ళున పడిపోద్ది అని ఉత్తరము నుండి శత్రువులు ఏ విధంగా రాబోతూ ఉన్నారో అని చెబుతూ బబులోను దేశస్థులు నెబుకద్నెజరు రాజుగానే ఆ దేశస్థులు కానీ ఎలా వచ్చి వీళ్ళ మీద విరగబడిపోబోతున్నారో ప్రవక్త తెలియజేస్తా ఉన్నాడు. ప్రియులారా, హెచ్చరికను గమనించకపోతే చాలా భయంకరమైన ప్రమాదంలో ప్రతి ఒక్కరం పడిపోతూ ఉంటాం. టైటానిక్ మునిగిపోయినటువంటి సంగతి మనకు తెలిసిందే. టైటానిక్ దీన్ని ముంచలేరు, ఎవడు దేవుడు కూడా ముంచలేడు అన్నాడు. దాన్ని తయారు చేసిన కంపెనీ వాళ్ళు అన్నారు. ఆ టైటానిక్ ఏ విధంగా మునిగిపోయింది, ఎందుకు మునిగిపోయింది అని ఆలోచన చేస్తే రోజంతా ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఓడల నుంచి మెసేజ్లు వస్తానే ఉన్నాయంట, వైర్లెస్ మెసేజ్లు. ఏమనంటే ఇదంతా కూడా ప్రమాదకరంగా ఉంది, ఐస్తో నిండిపోయి ఉంది అని మెసేజ్లు వస్తున్నాయంట. కానీ ఆ మెసేజ్లు, వైర్లెస్ మెసేజ్లు రిసీవ్ చేసుకునే ఉద్యోగం చేసేటువంటి వ్యక్తి జాక్ ఫిలిప్ అంట, జాక్ ఫిలిప్స్. ఆయన దాన్ని పట్టించుకోలేదు, ఆయన క్యాప్టెన్కి చెప్పలేదు. ఎందుకంటే ఆయన అందరు ఇలాగే చెప్తా ఉంటారులే అనుకున్నాడంట. ఎందుకు అంటే MSG అని మెసేజ్కి ముందుంటేనే దాన్ని అప్పుడు క్యాప్టెన్కి కంపల్సరీ చెప్పి క్యాప్టెన్ అక్నాలెడ్జ్మెంట్ కంపల్సరీ తీసుకోవాలి. MSG అంటే మాస్టర్ సర్వీస్ గ్రామ్ అంట. ఆ మాట ఉండి ఆ తర్వాత వార్నింగ్స్ ఉంటేనే సీరియస్గా తీసుకుంటారంట. ఈయన సీరియస్గా తీసుకోవాలి, MSG అని వాళ్ళు పెట్టలేదు, ఇక్కడంతా ఐస్ ఉంది ఇదంతా కూడా అని చెప్తా ఉన్నారు, మెసేజ్లు వస్తానే ఉన్నాయి. అది మునిగిపోయే గంట ముందు కూడా కాలిఫోర్నియాన్ అనేటువంటి షిప్ వాళ్ళు కూడా మెసేజ్ పంపించారు, పట్టించుకోలేదు. ఎందుకంటే MSG అని లేదనట. చూసారా, కెప్టెన్కి చెప్పలా. వింటున్నాడు, మార్నింగ్ నుంచి వస్తానే ఈ మెసేజ్లు అనుకుంటున్నాడు, వింటున్నాడు, వదిలేశాడు. అనుకోని విధానంలో షిప్ మునిగిపోయింది. పర్వాలేదులే, ఎంజాయ్ చేద్దాం, దానికే ఉందిలే, హ్యాపీగా ఉందాం అనుకుంటే కుదరదు. దేవుని యొక్క ఉగ్రత ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. మన జీవితాల్ని దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఏదో ఈరోజు బయటికి వెళ్తున్నాం, మంచి మాట కావాలి, దేవుని మాట మంచి మాట కావాలని ఎత్తుక్కొని చదువుకోవటం కాదు. దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు అందులో నుంచి సరి చేసుకోవాల్సింది ఏమైనా ఉందా నా జీవితంలో? నా జీవితంలో దేవునికి అయిష్టమైంది ఏదైనా ఉందా? అన్నీ ఉంటాయి. ప్రోత్సహించే మాటలు ఉంటాయి, సరిచేసే మాటలు ఉంటాయి, గద్దించే మాటలు ఉంటాయి, బుద్ధి చెప్పే మాటలు ఉంటాయి. ఇవాటన్నిటిని కూడా ఫుల్ మెసేజ్ని మనం తీసుకోగలగాలి. కానీ ఏదైతే మనల్ని మోటివేట్ చేస్తూ ఉంటుందో, మోటివేషనల్ స్పీకర్స్ డ్యూటీ తీసుకున్నాం కదా బోధకులు ఈ మధ్యకాలంలో, ఆ మోటివేషన్ చేస్తూ ఉంటే ఎంత మోటివేషన్, అబ్బా వండర్ఫుల్ అండి, ఇక్కడ కూర్చొని ఒక గంట కూర్చొని వెళ్తే ఎక్కడో ఆకాశంలో తేలిపోయినట్టుందండి అనుకుంటే కాదు. మన జీవితాలు మనం సరి చేసుకొని దేవునికి ఇష్టమైన జీవితాలు మనం జీవించే వారిగా ఉండాలి. బోధించేనైనా నా వినే మీరైనా మనందరం కూడా దేవుని యొక్క హెచ్చరికలను లక్ష్య పెట్టేవారిగా ఉండాలి. అలక్ష్యం చేశామా ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నట్టే అని గ్రహించాలి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే భయంకరమైనటువంటి ప్రమాదము అబద్ధ బోధకుల మీద ఏమి, అబద్ధ ప్రవక్తల మీద ఏమి వస్తుంది. ఆ మాటలు నమ్మిన వారెవరమైనా సరే వాటిని వెంబడించుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ పెళ్ళుమని మన పైకి తీర్పు వచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక ఏ రోజుకు ఆ రోజు మన జీవితాలు సరి చేసుకుంటూ, పరిశీలించుకుంటూ దేవునికి ఇష్టమైన బ్రతుకులు బ్రతకడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుని కృపపై మనం ఆధారపడదాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానాన్ని ముగించుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, ఈ దినమందు మీ మాటలు మేము ధ్యానం చేసుకున్నాం. మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. బోధించిన నేను, విన్న మీ బిడ్డలు ప్రభా నీకు ఇష్టమైన జీవితాలను జీవించడానికి ఎప్పటికప్పుడు మా జీవితాలను పరిశీలన చేసుకుంటూ ప్రభా సరి చేసుకుంటూ మీకు ఇష్టమైన పాత్రలుగా బ్రతకడానికి కృపనిమ్మని, మీ ఆత్మ శక్తిని మాకు ఇవ్వండి. క్రీస్తు ద్వారా మిమ్మల్ని మహిమపరచడానికి మా జీవితాల్లో మీరు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం మనందరికీ సదా తోడై కాపాడును గాక. ఆమేన్.